Audio Jungle.
Hi అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు కొత్త స్టార్టర్ ఫిట్ చేస్తున్నా. ఆ స్టార్టర్ ఎలా ఫిట్ చేయాలనేది, మళ్ళీ స్టార్టర్ ఫిట్ చేసిన వల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి విషయాలు అనేవి తెలుసుకోవాల్సిన విషయాలు మీకు చెప్తాను. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. తెలిసిన వాళ్ళు మాత్రం స్కిప్ చేస్తే మీ ఇష్టం, లేదా చూడవచ్చు. తెలియని వారు మాత్రం ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో electrical సంబంధించిన పూర్తి సమాచారం అనేది అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, వాటికి రిప్లై ఇస్తాను. చూడండి, ఇక్కడ కనబడుతున్న బాక్స్ ఉంది కదా, కింద పెట్టారు. దాంట్లోనే ఇప్పుడు మనం అనేది స్టార్టర్, ఈ కొత్త స్టార్టర్, డల్ స్టార్టర్ ఫిట్ చేయాలి. ఎప్పుడైనా కానీ ఫస్టే చెప్తున్నా, ఎప్పుడైనా కానీ స్టార్టర్ బాక్స్ అనేది కింద ఉండద్దు. పైన చెట్టు కానీ, ఏదైనా పోలు కానీ, ఇంకేదైనా కర్ర వాతి కర్ర పైన కానీ పెట్టుకోండి. అలా ఎప్పుడు కూడా కింద పెట్టద్దు. కింద పెడితే ఏమవుతుందంటే, బాక్స్ కింద పెడితే ఇప్పుడు చెట్టు కొరికి ఇచ్చారు, అది జారిపోయి కిందికి పడితే మనకు స్టార్టర్ అనేది ఆటోమేటిక్గా కనెక్ట్ అయ్యి మోటార్ పోసేయచ్చు, కాలిపోవచ్చు, ఏదైనా జరుగుతుంది. కాబట్టి స్టార్టర్ అనేది ఎప్పుడు పైకే ఉండాలి, బాక్స్ అనేది పోల్కే ఉండాలి అని చెట్టుకు మాత్రమే పెట్టండి. ఇప్పుడు స్టార్టర్ను మనం ఈ స్టార్టర్ను తీసేసి, పాత స్టార్టర్ తీసేసి కొత్తది ఫిట్ చేద్దాం. ఇప్పుడు ఒకటి చూపెడతా చూడండి, చాలా రోజులు అవుతుంది కావచ్చు, వీళ్ళు ఆల్రెడీ నార్మల్ పోసిరు, నా మోటార్ కూడా రన్ చేసుకున్నారు. అయినా కానీ అందులో ఉన్న బల్లి రిలేకును బేస్, రిలే బేస్కు మధ్యలో ఉన్నటువంటి బల్లిని చూడకుండా అలానే రన్ చేసుకున్నారు. ఇక్కడ ఇది మనం నెగ్లెక్ట్ చేస్తే మోటార్ కూడా కాలిపోయే అవకాశం అనేది 100కి 100% ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చెక్ చేయండి, ఒకటికి రెండు సార్లు ఒకసారి రిలేకును బేస్కు మధ్యలో చూడండి. కప్పు ఉంటే ఏం అవసరం లేదు, కప్పు ఉన్నాక అందులోకి ఏం పోకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పైన పేపర్లు పెట్టి, కింద పేపర్లు పెట్టి అందులోకి ఏం వెళ్ళకుండా చూడాలి. ఇలాంటి ఓపెన్గా ఉన్నవి మాత్రం ఖచ్చితంగా చెక్ చేయండి, ఎందుకంటే మోటార్ కాలిపోతుంది. ఇది మనం చేసే చిన్న చిన్న పనులతోనే 2-3 వేలు మనకు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చూడండి. స్టార్టర్ ఫిట్ చేసుడు ఏం లేదండి, పైన ఉన్నటువంటి మూడు ఫీజుల నుంచి వచ్చే మూడు వైర్లు, ఇన్పుట్ వైర్లను తీసివేయాలి. అలాగే మోటార్ వైర్లు తీసేసి మనం స్టార్టర్ను ఫిట్ చేయాలి. ఇదే కొత్త starter, dull starter, 14 amps, 3 HP మోటార్కు 14 amps వాడచ్చు, 10 amps కూడా స్టార్టర్ అనేది వాడచ్చు. ఇది LTLK ఒరిజినల్ది. ఇది నేనే స్వయంగా తీసుకొచ్చాను, ఎందుకంటే కస్టమర్ మనల్ని నమ్మి తీసుకురమ్మంటారు కాబట్టి మనం ఒరిజినల్ స్టార్టర్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కాబట్టి నార్మల్ స్టార్టర్లు తేవద్దు, ఒరిజినల్ స్టార్టర్ డబ్బులు పోయినా కానీ ఒరిజినల్ స్టార్టర్ వాడితేనే మనకు మోటార్ సేఫ్గా ఉంటుంది. ఇందులో వచ్చింది ఒకటి మాన్యువల్, ఇక అంతకు మించి ఏం లేవు. ఆ మాన్యువల్ను చదువుకుంటే చదువుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ మూడు ఉన్నాయి కదా, మూడిట్లలో ఒకటి మాత్రమే, ఇది ఒకటి మాత్రమే ఓపెన్ చేసుకోండి. ఈ మధ్యలో పెద్దది కూడా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. మనకు మూడు వైర్లు మళ్ళీ ఆటోమేటిక్ స్టార్టర్ వైర్లు అన్నీ అందులో నుంచి వెళ్ళి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ పెద్దది ఓపెన్ చేస్తే ఓపెన్గా ఉండి అందులో నుంచి వెళ్ళి బల్లులు పోయి మనకు రిలే కానీ స్టార్టర్ ఖరాబ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ పెద్దది ఓపెన్ చేయకుండా చిన్నది ఓపెన్ చేసి వైర్లు ఇలా పెట్టేయండి. పైన స్టార్టర్కు పైన ఫీజుల నుంచి వచ్చిన మూడు వైర్లు, ఆటోమేటిక్ స్టార్టర్ వైర్లు, ఆటోమేటిక్ ఉంటే ఆటోమేటిక్ స్టార్టర్ వైర్లు, ఇక మధ్యలో బేస్కు మోటార్ వైర్లు పెట్టేసి ఫీజులు ఇలా పెట్టండి. ఖచ్చితంగా ఫీజులు తీయాలి, మర్చిపోవద్దు. బై మిస్టేక్లో మర్చిపోకుండా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో electrical సంబంధించిన పూర్తి సమాచారం ఉంటుంది. స్టార్టర్ పెట్టుతోనే పోయేది ఒక్కోసారి, ఎందుకంటే రెడ్ బటన్ అని అది ఫస్ట్ టైం కాబట్టి రెడ్ బటన్ పట్టుకొని ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి రెడ్ బటన్ క్లిక్ చేసి తర్వాత గ్రీన్ బటన్ ప్రెస్ చేస్తే మనకు స్టార్టర్ రన్ అవుతుంది. అలా అన్నిసార్లు కాకపోవచ్చు, ఒక్కోసారి గ్రీన్ బటన్ డైరెక్ట్ పెట్టినా కానీ రన్ అవుతుంది. ఇప్పుడు మనం పెట్టినాం, రెడ్ బటన్ ఒత్తినాక గ్రీన్ బటన్ పెట్టిన స్టార్టర్ అనేది కనెక్ట్ అయింది. అయితే ఇక్కడ మోటార్ తక్కువ పోసింది. అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలానే చేయండి. ఇది గ్రీన్ కలర్ బ్లూ కలర్ ప్లేస్లో రెడ్ కలరు, రెడ్ కలర్ ప్లేస్లో గ్రీన్ కలరు. అదే అండి మన వాడుక భాషలో ఉల్టా అయింది అంటాం కదా, ఉల్టా సీదా. అది ఇప్పుడు ఉల్టా అయింది, నేను సీదా చేసిన. అంటే అన్నిసార్లు ఇట్లా జరగది, ఒక్కోసారి మనం పెట్టేది ఒక్కోసారి రైట్ కూడా కావచ్చు. ఒత్తిడితోనే మోటార్ మనకు రన్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్నిసార్లు ఇట్లా ఉల్టా అవుతుంది అంటాం, కరెక్ట్ అవుతుంది అంటాం, అది చెప్పలేము. కాబట్టి మనం ఇలా చేసుకొని ఫిట్ చేసి తర్వాత కప్పు ఇలా ఫిట్ చేసుకోవాలి. క్యాప్ ఏదైతే ఉంది కదా స్టార్టర్ కప్పు, వాడుక భాషలో నేను చెప్తున్నాను అందరికీ రైతులకు అర్థం కావాలని, ఎందుకంటే ఇట్లా మాట్లాడుతున్నానని ఎవరు కూడా అనుకోవద్దు దయచేసి. ఎల్టీఎల్కే స్టార్టర్కు ఏ స్టార్టర్కైనా రెండే స్క్రూలు ఉంటాయి, పైన ఒకటి కింద ఒకటి. ఇందులో కనబడుతుంది కదా 0. మనం స్టార్టరు గ్రీన్ బటన్ నొక్కుడుతోనే మనకు మైనస్ వస్తుంది. అక్కడ ఇది ఒక అడ్డ గీత వస్తుంది, అది కూడా మనం చూసుకోవచ్చు స్టార్టర్ ఎత్తుకుంటుందా లేదా అనేది. ఇక్కడ కనబడుతుంది చూడండి డిస్ప్లేలో చిన్నగా. ఇప్పుడు మైనస్ వచ్చింది కదా, ఒక అడ్డ గీత, మోటార్ రన్ అవుతుంది చూసారు కదా. ఇలా అనేది మనం పాత స్టార్టర్ నుంచి వెళ్ళి కొత్త స్టార్టర్ను మార్చుకునే విధానం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా. మనం వైరు పైన ఇప్పుడు స్టార్టర్కి ఒకటి చిన్న ఓపెన్ చేసి అందులో నుంచి వైర్లు పెట్టాలని చెప్పినా కదా, అక్కడ ఖచ్చితంగా ఒక పేపర్ కానీ క్లాత్ కానీ ఏదన్నా ఒకటి టైట్గా పెట్టండి. లేకపోతే అందులో నుంచి బల్లు పోయి ఇవరకు చూపెట్టిన విధంగా అందులో ఒక రిలేకును బేస్కు మధ్యలో ఉండి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫీజు కొట్టే అవకాశం ఉంటుంది. మోటార్ కూడా కాలిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి పాత స్టార్టర్కి ఎట్లా ఉందో కనబడుతుంది కదా, అలాంటివి జరుగుతాయి. అలా జరగకుండా ఖచ్చితంగా క్యాప్ను ఫిట్ చేసుకోండి. ఎందుకంటే తెలియని వారు మన పొలాల కాడికి మన అమ్మ కానీ నాన్న చెల్లి కానీ ఎవరైనా పెట్టమంటారు కాబట్టి ఆ క్యాప్ అనేది ఉండాలి. ఎందుకంటే గ్రీన్ బటన్ నొక్కపోయి చెయ్యి జారిపోయి కూడా ఆ స్క్రూల మీద మనం చెయ్యి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాప్ ఖచ్చితంగా క్యాప్ ఫిట్ చేయండి. క్యాప్ ఫిట్ చేసినాక మనం మోటార్ ఆన్ చేసుకోవాలి. ఖచ్చితంగా క్యాప్ అనేది ఉండాల్సిందే. ఇప్పుడు ఇందులో నుంచి బల్లి చూపెడదామని పాత స్టార్టర్ మీకు చూపెడుతున్నా, చూడొచ్చు. ఇక చూడండి, బల్లి చాలా రోజులు అవుతుంది, మొత్తం అస్థిపంజరం అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. జై హింద్.